నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇరాక్ యుద్ధం జరిగిన తర్వాత సరిహద్దుల వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి చాలాసార్లు వార్తలు రావడం జరిగింది. కువైట్ మరియు ఇరాక్ రెండు దేశాలు ఖండించాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్ సైన్యం ఇరాక్ పౌరుల బృందం పైన కాల్పులు జరిపింది. అందులో ఒక ఇరాక్ పౌరుడు మరణించాడని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో దీనిపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ క్లారిటీ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ సరిహద్దు సైన్యం ఎవరైతే ఉన్నారో ఇరాక్ పౌరులపైన కాల్పులు జరిపారని వస్తూ ఉన్న వార్తలను ఇరాక్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. సరిహద్దు సమీపంలోని ఇరాకీ ప్రజల బృందం పైన కువైట్ దళాలు కాల్పులు జరిపాయని వస్తూ ఉన్న వార్తలను ఇరాక్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. కొన్ని సోషల్ మీడియా పేజీలు కువైట్ సైన్యం సరిహద్దు సమీపంలోని ఇరాక్ యువకుల బృందం పైన కాల్పులు జరిపాయని, ఫలితంగా ఒకరు మరణించారు, మరొకరు గాయపడ్డారని పేర్కొంటూ వస్తూ ఉన్న వార్తలలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇరాక్ మరియు కువైట్ సరిహద్దు స్థిరంగా మరియు సురక్షితంగా ఉంది, అలాంటి సంఘటనలు ఏవీ జరగలేదని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను ఖండిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వార్తలు మరియు భద్రతా సమాచారాన్ని నివేదించేటప్పుడు ఖచ్చితత్వాన్ని పాటించాలని, పుకార్లను వ్యాప్తి చేయకుండా ఉండాలని, అధికారిక మరియు విశ్వసనీయమైన వనరులపైన ఆధారపడాలని చెప్పేసి Iraq ministry of interior media సంస్థలను మరియు సోషల్ మీడియా వినియోగదారులను కోరడం జరిగింది. కువైట్ మరియు ఇరాక్ సరిహద్దులు సురక్షితంగా ఉన్నాయి, అక్కడ ఏ గొడవలు జరగలేదు, ఎవరిపైన కువైట్ సైన్యం ఎటువంటి దాడులు చేయలేదని చెప్పి తెలపడం జరిగింది. మరి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దీనిపైన ప్రకటన చేయాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.